సాగర తీరంలోని విశాఖ వాసుల్ని అలరించడానికి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒక మెరైన్ మినీ జూ కలిపి అమ్యూజ్మెంట్స్ రైడ్స్తో సహా అమ్యూజ్మెంట్స్ పార్క్ అనుకోండి, మినీ జూ అనుకోండి, మెరైన్ ట్యూబ్ అంటే స్కూబా డైవింగ్ చేస్తే ఎలాంటి అనుభూతి పొందుతామో మనకు తెలియదు. ఇక్కడికి వస్తే అలాంటి అనుభూతి పొందొచ్చని అనిపిస్తుంది. ఇంత ఎత్తున, ఇంత వినూత్న రీతిలో, ఇంత మంచి భారీ ప్రాజెక్ట్, ఇంత పెద్ద ఎగ్జిబిషన్ని విశాఖ వాసులకు టేస్ట్కి తగ్గట్టుగా తీర్చిదిద్ది మన విశాఖలో ఏర్పాటు చేసిన ఎవరైతే ఆ వ్యూహకర్త, ఆ శిల్పి, ఎవరైతే శిల్పి అంటే ఆ శిల్పని ఎందుకన్నానంటే ఆలోచన కూడా అందనంత అద్భుతంగా ఆవిష్కరించారు ఈ ఎగ్జిబిషన్ని. సో ఆ వ్యూహకర్త అనొచ్చు అనమాట రాజారెడ్డి గారు. ఇప్పుడు ఆయనతో మాట్లాడదాము. దీని వెనకాతల ఎంత మంది ఉన్నారు, ఎంతమందికి ఉపాధి కలుగుతుంది, ఎన్ని నెలలు బట్టి శ్రమిస్తే ఈ ఎగ్జిబిషన్ ఇక్కడ ఉంది, ఇంకా ఎన్ని నెలలు కొనసాగుతుంది అనేది ఆయన మాటల్లో విని తెలుసుకుందాం. రండి లోపలికి. సార్ నమస్తే అండి.
నమస్తే
ఈ ఎగ్జిబిషన్ చూసిన తర్వాత మమ్మల్ని మరో లోకానికి తీసుకెళ్ళినట్టుంది. నిజంగా విశాఖలోని మొట్టమొదటిసారిగా ఇంత మంచి ఎగ్జిబిషన్ నేనైతే ఇప్పటికొచ్చి చూడలేదు. అయితే దీని వెనకాతల చాలా కష్టం ఉన్నది. దీని మీ మాటల్లో విందామని. అంటే ఇంత ఆలోచన మీకు ఎలా వచ్చింది? ఇన్ని రకాల చేపలు, వందల రకాల బర్డ్స్, ఇవన్నీ ఒక గూటి కిందకి ఎలా తెచ్చి?
మేడం, ఇది ఫస్ట్గా చెప్పాలంటే విశాఖ నగర ప్రజలకి ఫస్ట్ నేను ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే గత 20 సంవత్సరాల నుంచి నా ప్రతి ఒక్క షోని అలరిస్తూ ఉన్నారు. విశాఖ ప్రజల్ని ఎస్పెషల్లీ దృష్టి పెట్టుకొని నేను ఏ కాన్సెప్ట్ తెచ్చినా కూడా అది కొత్తగా ఉంటుంది. Last time under water tunnel తీసుకొచ్చాను ఇక్కడ. ఈసారి నేను తీసుకొచ్చింది క్యూబ్. ఇది మెరైన్ పార్క్ పేరుతోటి క్యూబ్గా తీసుకొస్తాను అనమాట. ఎందుకంటే ఇది క్యూబ్ అంటే చాలా ఎక్స్పెన్సివ్.
అండి.
లాస్ట్ టైం అండర్ వాటర్లో ఏం చూస్తుంటారు వీళ్ళందరూ, సెంటర్లో చూస్తుంటారు వాటర్. ఇప్పుడు రైట్ రౌండ్ వాటర్ ఉంటుంది. అంటే ఒక సముద్రంలో మనం విహరించినటువంటి ఫీలింగ్ తీసుకొచ్చే దానికోసం మేము చాలా కష్టపడ్డాం.
ఓకే.
ఇది దగ్గర దగ్గర 6.5 కోట్లతో ఈ ప్రాజెక్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఈసారి స్పెషల్గా ఏంటంటే లాస్ట్ టైము వేరే చేపలు పెట్టాము. ఈసారి అన్నీ కూడా సముద్రంలో డీప్ సీలో 10,000 అడుగుల లోతులు ఉండేటువంటి చేపలు ఏదైతే దొరుకుతాయో ఆ చేపలన్నింటినీ ఇక్కడ ఈ ప్రదర్శనలో మనం ప్రప్రథమంగా పెట్టడం జరిగింది. దీంతోపాటు అంటే మన వైజాగ్ ప్రజలు ఒక్కసారి చూసింది రెండోసారి చూడరు. వాటిని దృష్టిలో పెట్టుకొని వారికి కావాల్సిన విధంగా దీన్ని తీర్చిదిద్దడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు అనుకుంటారు, ఓ టనల్ చూసాం కదా లాస్ట్, అది టనల్ కాదు, ఇది క్యూబ్.
ఓకే.
ప్రతి ఒక్కరు గమనించాలా, ఎందుకంటే ఇది క్యూబ్ అంటే కంప్లీట్ కవర్డ్ ఉంటుంది. ఇది లాస్ట్ టైం టనల్ ఏముంటుంది, అది మామూలుగా జస్ట్ గోలాగా ఉంటుంది, లోపల పోయేస్తారు. ఇది క్యూబ్, రైట్ రౌండ్ ఓపెన్ ఉంటుంది. ప్లస్ ఇది చాలా ఎక్స్పెన్సివ్. ఇది చూడాలంటే ఎక్కడికో దుబాయ్కో సింగపూర్కో మలేషియాకో పోవాలా, కానీ ఇక్కడ దొరకదు, ఎక్కడ కూడా మనం చూడలేము ఇండియాలో. ఇది ఇండియాలోనే ప్రప్రథమంగా ఇక్కడ పెట్టడం జరిగింది. ఎందుకంటే నా అనుమతి ఫస్ట్ వైజాగ్ పెట్టిన తర్వాత నేను వేరే ప్లేస్లకు పెడుతూ ఉంటాను. నా అనుమతిలో భాగంగానే ఇక్కడ పెట్టడం జరిగింది. దీంతోపాటు చిన్నారి పిల్లల్ని మనం ఎందుకు ఎంటర్టైన్ చేయకూడదు అన్న ఉద్దేశంతో ఎక్కడికో ఫారిన్ పోయేసి బర్డ్స్ చూసేకి, బర్డ్ సెంచరీస్కి అంతా పోతూ ఉంటారు మన ఇండియన్స్. వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని అక్కడ దొరికే బర్డ్స్ ఇక్కడ ఎందుకు తీసుకురాకూడదంటే మనకి ఒక అదృష్టం ఏంటంటే ఇండియాలో దొరికే బర్డ్స్ ఏది కూడా మనం ప్రదర్శనలో పెట్టకూడదు. ఎందుకంటే దానికి బ్యాన్ ఉంది, ఇది కేంద్ర ప్రభుత్వం బ్యాన్ ఉంది అనమాట. ఆ దృష్టిలో పెట్టుకొని ఇక్కడ పెట్టే యానిమల్స్ ఏదైతే బర్డ్స్ కానీ యానిమల్స్ కానీ పెట్ యానిమల్స్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పర్వేష్తో ఉన్నటువంటి యానిమల్స్ని మాత్రం దీంట్లో పెట్టడం జరిగింది. అంటే ఇవి చాలా ఎక్స్పెన్సివ్ ఈ బర్డ్స్ కూడా. వాటిని తీసుకురావటం ఎంతో వ్యయ ప్రయాసాలతో కూడుకున్న పని. ఇప్పుడు మకావో ఉంటుంది, దాని కాస్ట్ 6 లక్షలు ఉంటుంది. అట్లానే రెడ్ మకావో ఉంటుంది, దాని కాస్ట్ 12 లక్షలు ఉంటుంది. గ్రీన్ వింగ్ మకావో ఇంకోటి వస్తుంది, అది వచ్చేసి దగ్గర దగ్గర 6.5 లక్షలు ఉంటుంది. అంటే ఒక 2 బర్డ్స్కి ఎంత డబ్బులు పెడితే మిగతా బర్డ్స్కి ఎంత డబ్బులు పెట్టాలా? కానీ కావాల్సిన పిల్లకాయ ఒక విశాఖ నగర ప్రజలు ఎవరైతే చిన్నారి పిల్లలు ఉన్నారో వాళ్ళకి వినోదంతో పాటు విజ్ఞానాన్ని పెంపొందించే విధంగా ఈ షో ఉండింది ఈసారి. ఇది లాంగ్ పీరియడ్ క్యాంప్ ఇది. అదేవిధంగా దీంట్లో వారికి లాస్ట్ టైం చూసాం ఐటము, ఈ జైంట్ వీల్ ఎక్కాం, అది కాదు, ఈసారి వేరే కొత్తగా పూర్తిగా ఈ ఎగ్జిబిషన్లో ప్రతి ఒక్కటి కూడా పూర్తిగా కొత్తదనంతో నిండుకొని ఉంది ఈసారి. కావాల్సిన అమ్యూజ్మెంట్ రైడ్స్ దగ్గర దగ్గర 20కి పైగా లేటెస్ట్ అమ్యూజ్మెంట్ రైడ్స్ ఏవైతే ఉన్నాయో ప్రపంచ నలుమూల నుంచి తెప్పించిన రైడ్స్ అవన్నీ కూడా ఎలక్షన్ జరుగుతూ ఉంది. రేపు ఈవినింగ్ కల్లా కంప్లీట్గా ఓపెన్ అయిపోతాయి.
ఈ ప్రాజెక్టు దీని వెనకాతలు ఎంతోమంది కృషి ఉంటుంది, ఎంతోమంది శ్రమ ఉంటుంది. ఇక్కడ ఈ వాటరు ఇదంతా కూడా ఎంతమంది అంటే ఎన్ని రోజుల నుంచి, ఎన్ని నెలల నుంచి దీనికి అంటే దీని ముందు ఇక్కడ ప్రారంభించే ముందు ఎన్ని నెలల కష్టం ఉందంటారు?
ఇంకా ఇంకా చాలా కష్టం బ్యాలెన్స్ ఉందమ్మా. 2 నెలల నుంచి పనిచేస్తూ ఉన్నాము. ఇంకా కూడా 1 or 2 days work చేసేదానికోసం ఇంకా పని జరుగుతూనే ఉంది. ఎందుకంటే ఇవన్నీ ఫారిన్ రైడ్స్, వీటన్నిటి కూడా గ్రౌండ్ లెవెల్స్ కరెక్ట్గా ఉండాలి, లేకపోతే ఎరెక్ట్ అవ్వు. వీటన్ని దృష్టిలో పెట్టుకొని మేము అన్ని గ్రౌండ్ లెవెల్ అయిందా కూడా ఐటమ్ ఆన్ చేయం, దాన్ని పూర్తిగా లెవెల్ చేసి మాత్రమే ఆన్ చేయడానికి వీలు పడుతుంది అనమాట. అదేవిధంగా కొత్త కొత్త రైడ్స్ ఏదైతే మనం పెడుతూ ఉన్నామో ఈ కొత్త కొత్త రైడ్స్, ఇది మేము ముఖ్యంగా చెప్పాలంటే అమ్మాయి చాలా వ్యయ ప్రయాసాలతో కూడుకున్న పని. దీని మీదుగా సుమారుగా 800 మంది జీవనోపాధి పొందుతూ ఉన్నారు. అంటే వీళ్ళందరూ షెల్టర్లెస్ పీపుల్. ముఖ్యంగా గమనించాలి మీరు, షెల్టర్లెస్ అంటే ఎవరికి ఇల్లు వాకిలు ఉండరు, ఎవరు ఉండరు. ఈ ఎగ్జిబిషన్ వీళ్ళకి వృత్తి. ఈ ఎగ్జిబిషన్ ఈ ప్లేస్లో మనం ఉన్నాం, ఇక్కడ 4 నెలలు ఉంటాం, తర్వాత ఇంకొక దగ్గరికి పోతూ ఉంటాం. ఇట్లా గత 20 సంవత్సరాలుగా నాతో పాటు ట్రావెల్ చేస్తూ ఉన్నారు వీళ్ళందరూ కూడా. వీళ్ళు 800 మంది ఉన్నారు టోటల్.
800 మంది.
అంటే కొంచెంమంది స్టాల్స్ పెట్టుకుంటారు, కొంచెంమంది ఈటబుల్స్లో పనిచేస్తారు, కొంచెంమంది రైడ్స్ తిప్పుతారు, కొంచెంమంది ఎలక్ట్రీషియన్స్, కొంచెంమంది స్వీపర్స్, కొంచెంమంది సెక్యూరిటీ. ఇవే కాకుండా మేము లోకల్గా కూడా దగ్గర దగ్గర 200 మందికి ఉపాధి కల్పిస్తామమ్మా ప్రతిరోజు. వాళ్ళకి పర్ డే 500 రూపాయలు శాలరీ ఇచ్చి, అంటే మేము అంతకంటే ఎక్కువ ఇవ్వలేము, 500 రూపాయలు శాలరీ ఇచ్చి మాకు దగ్గర దగ్గర 150 మంది ఇక్కడ లోకల్ ఉన్నటువంటి ఈవినింగ్ పార్ట్ టైం జాబ్ చేసుకునేటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో, కుటుంబ స్త్రీలు, వాళ్ళందరూ కూడా పాపం పార్ట్ టైం జాబ్ పొందుతూ ఉంటారు. అంటే మాతో పాటు వాళ్ళకి మేము ఉపాధి కల్పిస్తూ ఉంటాం. ఇది చాలా వ్యయ ప్రయాసాలతో కూడుకున్న పని, ఇది ఒక్కరు చేసే పని కాదు. కానీ ఫస్ట్ మా జెమినీ సర్కస్ ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఇవన్నీ కూడా చేయగలుగుతున్నాం. ఎక్స్పీరియన్స్ అంతే.
విజ్ఞానమే కాదు, ఉపాధి కూడా అందిస్తున్నారు. ఇక్కడ ప్రజలకైతేనేంటి, మీతో పాటు మిమ్మల్ని నమ్ముకొని జీవనోపాధి ప్రారంభించిన వాళ్ళందరికీ కూడా మీరు ఎంతో ఉపాధి కల్పిస్తున్నారు. చాలా సంతోషించదగ్గ విషయం. అయితే మెయింటెనెన్స్ ఎలా ఉంటుందండి? అంటే ఇప్పుడు చేపలు రకరకాల వేల రకాల చేపలు, వీటికి వాటరు ఇదంతా ఎలా అండి? అంటే అన్ని సముద్రం నీరు పనిచేయదంటారు. ఇప్పుడు చిన్న ఎక్వేరియంలోనే చూసుకుంటే దానికి వేరే వాటర్ ఉండాలంటారు. దీనికి ఇంత వాటర్ ఎక్కడి నుంచి మీరు?
మంచి మాట అడిగారమ్మా. ఈ వాటర్ అంతా కూడా మేము ఈ సీ వాటర్ ఏదైతే ఉందో కాకినాడ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటామమ్మా.
ఓకే.
కాకినాడలో ఎందుకంటే అక్కడ హ్యాచరీస్ ఉన్నాయి. హ్యాచరీస్లో ఉండే వాటర్ మేము ఇక్కడ తీసుకొచ్చి దీనికి వాడతాం. ప్రతిరోజు 35,000 రూపీస్ పెట్టి ట్యాంకర్, ప్రతిరోజు ఒక ట్యాంకర్ వాటర్ వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ వాటర్ని ప్యూరిఫై అవుతూ ఉంటుంది. మా దగ్గర స్కిమ్మర్ ద్వారా ఈ వాటర్ని మేము రోజు ప్యూరిఫై చేస్తూ ఉంటాము. అలానే కొంత వాటర్ ఫ్రెష్ వాటర్ కూడా ఇచ్చేస్తాం. అది మాకు ఇక్కడ బోరు సదుపాయం ఉంది, దాంట్లో నుంచి వాడుతూ ఉంటాం. అంటే మీరు చెప్పింది మా కరెక్ట్ మాట. ఎందుకంటే దగ్గర దగ్గర పర్ డే మాకు దాని మీద ఎట్లేదన్నా కూడా వీక్లీ 2 లక్షల లీటర్ల వాటర్ కావాలా. ఎందుకంటే వీక్లీ 10 days once మేము ఆ వాటర్ చేంజ్ చేస్తూ ఉంటాం. స్కిమ్మర్ ద్వారా దాన్ని ప్యూరిఫై చేసినా కూడా, ఎందుకంటే అవన్నీ మలినాలన్నీ దాంట్లో వదిలేస్తాయి కాబట్టి దృష్టిలో పెట్టుకొని వాసన రాకుండా ఉండేదానికోసం ఇమ్మీడియట్గా దాన్ని ప్యూరిఫై చేస్తాం. లేకపోతే దాన్ని కొత్త వాటర్గా మారుస్తూ ఉంటాం.
ఎంతో వినూత్నంగా చేస్తున్నారు. అసలు మీకు సార్ ఎగ్జిబిషన్ అంటేనే రాజారెడ్డి గారు అనే ఒక నానుడి ఉంది. ఎగ్జిబిషన్లో కల్లా మీది మొదటి మెట్టు అసలు ఎగ్జిబిషన్స్ విషయానికి వస్తే. సార్ మీకు ఎలా ఐడియా వచ్చింది మెరైన్ అంటే మెరైన్ని, ఈ అమ్యూజ్మెంట్ని, ఓ పక్కన ఈ బర్డ్స్ని, అంటే మినీ జూ అంత అన్నట్టుగా తీసుకొచ్చారు ఒకే రూఫ్లోకి. మీకు ఎలా వచ్చాయి సార్ ఈ ఐడియాస్?
మా ముందుగా మీకు ఒక మాట చెప్పాలంటే ఫస్ట్ ఆంధ్ర యూనివర్సిటీ తల్లికి మేము చేతులు జోడించి నమస్కరించాలా. ఈ నేల తల్లి మమ్మల్ని ఆశీర్వదించింది. ఎందుకంటే ఈ గ్రౌండ్స్ అన్ని కూడా మేము ఓన్గా ప్రిపేర్ చేసుకుని ఆంధ్ర యూనివర్సిటీ వారి సౌజన్యంతో ఫస్ట్ వీసీ గారికి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే మాలాంటి వాళ్ళకి అవకాశం ఇచ్చి తోడ్పాటు ఇచ్చి ఇంత చేశారంటే వారికి పాదాభివందనం చేయాలని చెప్తాను నేనైతే. ఎందుకంటే ఇది నా ఒక్కరిది కాదు, 800 మందికి ఆంధ్ర యూనివర్సిటీ తల్లి మాకు అందరికీ భోజనం చూపిస్తూ ఉంది ప్రతిరోజు. ఈ సందర్శకులు వస్తేనే వీళ్ళ జీవనోపాధి ఉంటుందమ్మా. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ చేసేది. ఈ మెరైన్ వాళ్ళు కానివ్వండి, అదేవిధంగా యానిమల్స్ కానివ్వండి, బర్డ్స్ కానివ్వండి, ఇవన్నీ చేసేది కేవలం జీవనోపాధి పొందేదానికోసం మాత్రమే. మేము పొందుతూ మాతో పాటు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా జీవనోపాధి కల్పించడం మా మెయిన్ మోటో. రెండోది ఈ సేఫ్టీ మెజర్స్ అనేవి మేము నాకున్న ఎక్స్పీరియన్స్ దగ్గర దగ్గర 32 సంవత్సరాల అనుభవం ఉంది నాకు దీంట్లో. ఎందుకంటే మా ఫాదరు ఈ బిజినెస్ ఉన్నాడు కాబట్టి నా వయసు చిన్నదైనా కూడా మా ఫాదరు వచ్చేసేవారు, వారి నుంచి నేర్చుకున్నటువంటి విద్య ఇది మాకు. 32 years నుంచి ఇదే కంటిన్యూగా ఇక్కడే పెడుతున్నాం. ఇక్కడ ఒక్క దగ్గరే కాదు, మాకు దగ్గర దగ్గర 14 రాష్ట్రాల్లో మా ఎట్ ఏ టైం నడుస్తూ ఉంటాయి ఫైర్స్
14 రాష్ట్రాల్లో ఒకేసారి.
ఒకేసారి నడుస్తుంది. ఇది లాంగ్ క్యాంపు, ఎందుకంటే ముందు సమ్మర్ కూడా వస్తుంది కాబట్టి సమ్మర్ కూడా కంటిన్యూగా ఇక్కడే ఉంటుంది. ఎందుకంటే ఈరోజు ఎగ్జిబిషన్ పెట్టేదానికంటే కూడా ఈ మెటీరియల్స్, ఈ వందల లారీల మెటీరియల్ ఉంటుంది. ఈ మెటీరియల్ తీసుకుని ఇంకో దగ్గర ప్రొక్యూర్ చేసి మళ్ళీ ఇంకో దగ్గర పెట్టాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని, చాలా వ్యయ ప్రయాసాలు. ఎందుకంటే ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. ఈ లేబర్ మళ్ళీ కాస్ట్ ఎక్కువ అయిపోతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని దీన్ని సమ్మర్దా కొనసాగించే దానికోసం మేము సన్నాహాలు చేస్తున్నాం. ఎందుకంటే విశాఖ నగర ప్రజలు ఎప్పుడు కూడా మమ్మల్ని ఆదుకుంటూ ఉన్నారు. వారికి ఒక ఎంటర్టైన్మెంట్ అందిస్తున్నాం, వారు మా జీవనోపాధి కల్పిస్తూ ఉన్నారు. వారికి ధన్యవాదాలు చెప్పాలా.
ఇప్పుడు కొత్తదనం అనేది కావాలి, ఆ కొత్తదాన్ని మీరు పరిచయం చేస్తూ వస్తున్నారు. అయితే సార్, ఇక్కడ బర్డ్స్ అనేవి ఇండియాలో బర్డ్స్ లాగా నాకేం అనిపించట్లేదు, అన్నీ న్యూజిలాండ్ అటు సైడ్ అనుకుంటున్నాను. మీరేమంటారు సార్, బర్డ్స్ ఎక్కడి నుంచి వచ్చాయి?
మీరు కరెక్ట్గా చెప్పారు. ఎందుకంటే ప్రపంచంలోనే బర్డ్స్కి ఫేమస్ న్యూజిలాండ్. న్యూజిలాండ్ కంట్రీలో దాదాపుగా ఈ ఫసెంట్ అనే జాతి రకరకాల కలర్ ఫుల్ బర్డ్స్ అన్నీ కూడా దొరుకుతాయి. అవి వాటన్ని కూడా పర్వరిష్ కూడా అవసరం లేదు. అవన్నీ అక్కడ పౌల్ట్రీలోనే ఎక్కువ లభిస్తూ ఉంటాయి అనమాట. ఏంటంటే ఒక కలర్ ప్రపంచం అంటే న్యూజిలాండ్, ఆ తర్వాత ఆస్ట్రేలియా నుంచి ఉన్నాయి, ఆ తర్వాత సౌత్ ఆఫ్రికా, తర్వాత ఆఫ్రికా. ప్రతి ఒక్కటి కూడా అక్కడ ఏంటంటే అక్కడ బర్డ్స్ని అమ్ముతారు, మనం కొనుక్కోవచ్చు. కానీ వాటిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే వాటికి సర్టిఫికెట్ ఉంటుంది. ఆ బాడీకి ఏమైనా అయిందంటే రేపు పొద్దున్న నన్ను వచ్చి పట్టుకుంటారు, ఈ బాడీకి ఏమైంది అనేసి. అంటే అంత జాగ్రత్తగా చూసుకోవాలి వాటిని.
అంటే ఈ బర్డ్స్ అన్నీ మీతో పాటు మీరు ఎక్కడికి వెళ్ళినా వీటిని కూడా షిఫ్ట్ చేస్తారా సార్?
ఎస్, తప్పకుండా.
అన్నీ ఈ ఈ చేపలు ఇవన్నీ ఎలా తీసుకెళ్తారు?
వీటికి ఒక డాక్టర్ ఉంటాడమ్మా, వీటికి ఒక డాక్టరు. వాటిని చూసుకునే దానికోసం 15 మంది ఎంప్లాయీస్. ఆ బర్డ్స్ని వాటికి ఫీడింగ్ ఇచ్చేదానికోసం, క్లీన్ చేసేదానికోసం, వాటికి ఏదైనా జబ్బు గట్రా వచ్చిందంటే వెంబడే డాక్టర్ చూపించి ట్రీట్మెంట్ చేసేదానికోసం ఒక మనిషిలాగానేనమ్మా వాటికి అన్నీ కూడా. ఈ చేపలు కూడా అంతే సేమ్, ప్రతి ఒక్కదానికి కూడా ట్రీట్మెంట్ మస్ట్ అండ్ should ఉంటుందమ్మా. ఏదైనా ప్రాబ్లం వచ్చింది వాటర్లో, మనం తాగే వాటర్లో అవి నివసించలేవు కదమ్మా.
అవును.
ఎందుకంటే మనం అన్నీ రకరకాల చెత్తంతా తాగుతాం, అవి ప్యూర్గా ఉండే వాటర్లో తాగుతాయి. ఇప్పుడు ఒక మినరల్ వాటర్లో 30% ఉంటుంది, ఏది మన దానికి ఇది క్వాలిటీ 10% ఉంటుంది. అది మ్యాక్సిమం 30% ఉన్న వాటర్లోనే జీవి బతికిద్ది. ఇప్పుడు మనం తాగుతున్నాం క్లోరిన్ వాటరు 30%, 800, 900 TDS అనేది 800, 900 దాకా కూడా తాగుతాం మనం. కానీ అవి నివసించలేవు. ఎందుకంటే వాటికి వాటరే ఆహారం కాబట్టి ఎక్కువగా తీసుకునేది అది. ఆ వాటర్ అనేది చాలా ప్యూరిఫైగా ఉండాలి. అదేంటంటే మినిమం ఒక 100 లోపల ఉంటేనే, TDS అనేది 100 లోపల ఉంటేనే బతుకుతాయి. 100 లోపల కూడిందంటే ఒక్కొక్కటి చనిపోవడం స్టార్ట్ అవుతుంది. అందుకని దాన్ని మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి మేము.
సార్, ఇవన్నీ ఎన్ని సంవత్సరాల నుంచి మీతో ఉన్నాయి? అంటే బర్డ్స్ అని, చేపలని?
ఈసారి ఫస్ట్ టైం బర్డ్స్ పెట్టడం జరిగింది. ఫిష్ అంటే దగ్గర దగ్గర నేను దగ్గర దగ్గర 3 years నుంచి ఫిష్ కంటిన్యూగా క్యారీ చేస్తూ ఉన్నాను. బర్డ్స్ అనేది ఇప్పుడు ఇక్కడే ఫస్ట్ టైం స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే,
ఇవన్నీ కూడా ఫారిన్ నుంచి వచ్చిన బర్డ్స్ అమ్మా, ఇక్కడి నుంచి కాదు, మొత్తం ఫారిన్ నుంచి వచ్చినాయి.
ఫారిన్ నుంచి వచ్చింది. ఈ చేపలు కూడా
చేపలు కూడా చాలా రకాలు, సింగపూర్ నుంచి, మలేషియా నుంచి, థాయిలాండ్ నుంచి, శ్రీలంక నుంచి. అంటే ఏ నదీ జలాల్లో, మన సముద్ర జలాల్లో లభిస్తాయో అవైలబుల్ మాత్రం ఇక్కడ తెప్పించి పెట్టడం జరుగుతుంది. ఇంకా మున్ముందు ఇంకా మంచి మంచి వెరైటీస్ కూడా వస్తూ ఉన్నాయి. ఇంకా 1-2 days maximum, maybe Sunday కల్లా కంప్లీట్ అయిపోతుంది.
ఇంకా రావడానికి ఎన్ని రోజులు పడుతుందండి? 1 or 2 డేస్లో. నిజంగా దేనికండి?
చేపలకి 60 కిలోలు చికెన్, 20 kgs chicken per day వాటికి ఆహారంగా ఇస్తాం. అట్లానే అదిగో స్కిన్ లెస్, బోన్లెస్ ఇస్తాం వాటికి.
దాని తర్వాత బర్డ్స్ ఏవైతే ఉన్నాయో దానికి అక్రూట్ కానివ్వండి, బాదం కానివ్వండి, కాజు కానివ్వండి.
ఇంత చిన్న చేప ఉంటుంది, దానికి చికెను అలా అంటే దాన్ని చిన్న చిన్న ఇవి చేసి పెడతారండి?
అవును, చిన్న చిన్నవి కాదు, పెద్ద పెద్దగా పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు అరాపేమో పెద్ద చేపలు ఉన్నాయి, దానికి ఒక్కొక్క పీస్ హాఫ్ కిలో లేదా ఒక దగ్గర దగ్గర 250 గ్రామ్స్ పైన పీస్ పెడితే తింటుంది. చిన్న చిన్న పెడితే తింది అది. అంటే చిన్న చిన్న చేపలకి పీసెస్ చేసి పెడతారు అట్లా. ఎందుకంటే ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ ఏదైతే ఉంటాయి అవి మొత్తం తింటాయి అవి బర్డ్స్ అన్నీ కూడా. ఎందుకంటే న్యాచురల్గా మా బర్డ్స్ చెట్ల మీద దొరికేటువంటి ఆహారం ఏ సీజన్లో ఏ ఆహారం ఉంటే తీసుకుంటూ ఉంటాయి. వాటికి తగ్గట్టుగా ఆహారం పెట్టాలా. నేనేదో తీసుకొచ్చి కృత్రిమంగా పెడితే తినవు. ఇక్కడ ఏంటంటే ఆస్ట్రిచ్ ఉంది, ఆస్ట్రిచ్కి ఫీడ్ వస్తుంది. ఆ ఫీడ్ మాత్రం దానికి పెట్టాలి. ఆ ఫీడ్ వచ్చేసి పర్ డే దగ్గర దగ్గర దానికి 160 రూపీస్ పర్ కిలో ఉంటుందమ్మా ఫీడ్. ఒక్కొక్క ostrich minimum to minimum 5 kilos feed తీసుకుంటుంది. మీకు దాన్ని బట్టి మీరు క్యాల్కులేట్ చేసుకోండి. Thank you.
Thank you so much sir.
Bye.
చూసారు కదండి, ఇక్కడ ఈ అద్భుతమైన ఒక మాయాలోకం అని చెప్పాలా లేకపోతే ఒక ఇంద్ర ఏమని చెప్పాలా కూడా నాకు అర్థం అవ్వట్లేదు. అంత ఆహ్లాదకరంగా ఉంది. అదే కాకుండా మన రాజారెడ్డి సార్ మాటల్లో వింటే కనుక పర్ డే 20,000 ఓన్లీ ఈ బర్డ్స్కైనా ఏదైనా ఫీడ్ చేయడానికి ఫుడ్ కాస్టే 20,000 అంటున్నారు. అంతేకాకుండా చాలా వ్యయ ప్రయాసలతో కూడినది అయ్యుండి ఇంత భారీ ప్రాజెక్టు విశాఖ వాసుల గురించి ఏకంగా విశాఖలో మొట్టమొదటిగా స్టార్ట్ చేయడం మన అదృష్టం అనే అనుకోవాలి. అయితే ఇది ఒక 6 నెలల పాటు ఇక్కడ ఈ ఎగ్జిబిషన్ అనేది కొనసాగుతూనే ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా మనం మర్చిపోవచ్చు. అసలు ఇక్కడికి వచ్చిన తర్వాత మనం మర్చిపోతాం. అంత అందంగా మీరు ఆల్రెడీ విజువల్స్ చూస్తూనే ఉన్నారు, చూసి ఉంటారు. చాలా అందమైందండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే విజిట్ చేసి తప్పకుండా ఈ ఎగ్జిబిషన్లో ఒకసారైనా ఇలాంటి బర్డ్స్ని కానీ మనం అంత దూరం వెళ్ళి చూడలేము. మధ్యతరగతి వాళ్ళు లాంటి వాళ్ళు అయితే మనం వెళ్ళి చూడలేము. మలేషియా కానీ న్యూజిలాండ్ కానీ అలాంటి చోట నుంచి తెచ్చినవి కాబట్టి తప్పకుండా చూడాల్సిందే ఇది. కెమెరామెన్ రాజుతో పద్మజ, siticablenews.